హాయ్ అందరికీ, ఈరోజు మనం యాలకుల అద్భుతమైన ఏడు ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఒకటి, గుండె ఆరోగ్యంగా ఉంచుతాయి. యాలకులు రోజూ తీసుకుంటే గుండెను పూర్తిగా ఆరోగ్యంగా ఉంచుతుందని పలు అధ్యయనాల్లో తేలింది. రక్తప్రసరణ మెరుగవుతుంది, హృదయ సంబంధ సమస్యలు తగ్గుతాయి. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు దూరమవుతాయని నిపుణులు పేర్కొంటున్నారు. గుండెపోటు, పలు సమస్యలను నివారించడానికి మీరు రెండు లేదా మూడు ఏలకులను తినవచ్చు. రెండు, రక్తపోటు నియంత్రణ. యాలకులు రక్తపోటును సమతుల్యం చేస్తాయి. అధిక రక్తపోటు, ఉబ్బసం, అజీర్ణం వంటి అనేక వ్యాధులకు యాలకులు అద్భుతమైన ఔషధం. యాలకులలో ఉండే యాంటీఆక్సిడెంట్లు జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కలిగించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. మూడు, లైంగిక జీవితాన్ని మెరుగుపరుస్తాయి. యాలకులు పురుషులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి పురుషుల జీవితంలో కొత్త తాజాదనాన్ని తీసుకువస్తాయని పలు అధ్యయనాలు పేర్కొంటున్నాయి. దీనివల్ల సెక్స్ పట్ల కోరిక పెరిగి భాగస్వామికి చాలా దగ్గరవుతారు. అందువల్ల పురుషులు తమ లైంగిక జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రతిరోజూ యాలకులను తీసుకుంటే మంచిదంటున్నారు. నాలుగు, కాలేయ వ్యాధులను దూరం చేస్తాయి. యాలకులు ఫ్యాటీ లివర్ వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కాలేయం బరువు పెరుగుటాన్ని నివారించడంలో యాలకులు సహాయపడతాయి. ఎలివేటెడ్ లివర్ ఎంజైమ్లు, ట్రైగ్లిజరైడ్, చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో, ఫ్యాటీ లివర్ ప్రమాదాన్ని నివారించడంలో సహాయపడతాయి. ఐదు, వ్యర్థాలను తొలగిస్తాయి. యాలకులు కిడ్నీల ద్వారా వ్యర్థ పదార్థాలను తొలగిస్తాయి. శరీరంలో పేరుకుపోయిన కాల్షియం, యూరియా, టాక్సిన్లను తొలగించి మూత్రాశయాన్ని డిటాక్స్ చేస్తాయి. ఆరు, బెల్లీ ఫ్యాట్. పొట్టకు యాలకులు చాలా మేలు చేస్తాయి. పొట్టలో నిల్వ ఉన్న కొవ్వును తగ్గించడంలో యాలకులు సహకరిస్తాయి. ఏడు, నోటి దుర్వాసనను తగ్గిస్తుంది. చెడు నోటి వాసనను తొలగిస్తుంది. యాలకులు నమలడం వలన నోరు తాజాగా, సువాసనగా ఉంటుంది. ఇవి నోటి దుర్వాసనకు కారణమయ్యే సూక్ష్మక్రిములను నాశనం చేయడంతో పాటు దంతాలను శుభ్రపరచడంలో సహాయపడతాయి. ఇవి యాలకుల అద్భుతమైన ఏడు ఆరోగ్య ప్రయోజనాలు. మీరు రోజూ కొంచెం యాలకులు తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.